నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చలనచిత్ర పరిశ్రమ రంగంలో ఉన్నటువంటి నటీనటులకు, చలనచిత్ర పరిశ్రమలో ఉన్న పెద్దలకు నిన్న జరిగినటువంటి సంఘటన ఏ విధంగా తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే నిన్న శాసనసభలోనే తెలంగాణ సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు డైరెక్ట్ అటాకే అనుకోవాలి. మాట్లాడేటట్టు తరుణంలో కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు. అంటే అల్లు అర్జున్కి ఏమన్నా కాలు పోయిందా, లేకపోతే కన్ను పోయిందా, లేకపోతే కిడ్నీలు పోయినాయా, ఇలాంటి పదాలు, అంటే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండి ఇలాంటి పదాలు వాడకుండా ఉంటే బాగుండని నా అభిప్రాయం. దాంతోపాటు ఇంకొక అడుగు ముందుకేసి చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి అందరి మీదనే టార్గెట్ చేయడం, అది ఎంతవరకు ఏ స్థాయికి తీసుకెళ్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు స్పందించకుండా ఉంటే తప్పు, మానవత్వం చూపించకుండా ఉంటే తప్పు. ఆ సినిమా హాల్లో ఏం జరిగింది అనేది ఆల్రెడీ సీసీ ఫుటేజ్లు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేయొచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు. అందులో తప్పు ఉంటే పనిష్బుల్. ఆల్రెడీ A11గా ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చింది. కాబట్టి దీన్ని మళ్ళా శాసనసభలో పెట్టి విషయం మీద మాట్లాడవచ్చు, కానీ ఒక వ్యక్తిని కార్నర్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే చలనచిత్ర పరిశ్రమ రాష్ట్రాలకు వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ట్యాక్స్లు కడుతుంది. వాళ్ళేం ఊరికేం కాదు. ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమే, కానీ ఈ సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. ప్లస్ ఆ సంఘటనకు కారకులైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి తప్ప ఒక వ్యక్తినో ఒక వ్యవస్థనో కార్నర్ చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. సో ఈ అభిప్రాయానికి ఎంతమంది ఏకీభవిస్తారనేది చూడాలి. Thank you.